మరొకసారి ఈ ఉదయకాలమందు మిమ్మల్ని అందరినీ ఈ వాక్యం ద్వారా చూచుటకు, సహవాసం చేయుటకు ప్రభు నాకు ఇచ్చినటువంటి అమూల్యమైన తరుణం బట్టి స్తోత్రం చెల్లిస్తున్నాము. ఈరోజు మనం ధ్యానించనైనటువంటి వాక్యమేమనగా విశ్వాస జీవితం యొక్క హృదయ పరిశీలన. విశ్వాసులుగా మనము మన హృదయాన్ని మనం పరిశీలించుకొనాల, మన హృదయాలను పరీక్షించుకొనాల. కాబట్టి ఈరోజు మనం జ్ఞాపకం చేసుకున్నాం, హృదయ పరిశీలన, హృదయ పరీక్ష, సెల్ఫ్ ఎగ్జామినేషన్ అనేది చాలా ప్రాముఖ్యమైనది. మొదటి సమూయేలు గ్రంథం పదహారవ అధ్యాయము ఏడవ వచనములో రాయబడిన మాట, మనుషులు పైరూపమును లక్ష్య పెట్టుదురు గాని యెహోవా హృదయమును లక్ష్య పెట్టును. ప్రభువు మనం చూచేది మన బాహ్య జీవితము కాదు కానీ మన ఆంతర్య జీవితము. కీర్తనకారుడు సెలవిస్తున్నాడు, Thou desirest truth in the inward parts. మన ఆంతర్య జీవితాన్ని ప్రభు ఎప్పుడు చూస్తాడు, బాహ్య జీవితం కాదు. రోమీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై రెండో వచనాన్ని ఒకసారి మనం చూచినప్పుడు, వారి అవివేక హృదయము అంధకారమాయెను. హృదయములో అవివేకమున్నట్లయితే చీకటి ప్ర ప్రసరిస్తుంది, వెలుగు హృదయంగా ఉండదు. ఈ దినంలో అనేక మంది అవివేక హృదయం వలన వారు అంధకారంలో జీవిస్తున్నారు. ఎక్కడ వెళ్తున్నారో తెలియదు, ఏం మాట్లాడుతున్నారో తెలియదు. ప్రభు ఈరోజు మనమందరం కూడా ఈ ప్రాముఖ్యమైన సంగతి మనం జ్ఞాపకం చేసుకున్నాను. మనము పరిశీలించుకునవలసిన విషయం వచ్చేదంటే, ప్రభువా, నాలో ఉన్న అవివేక హృదయాన్ని తీసివేసి వివేకము గల హృదయము దయచేయమని మనం ప్రార్థించాల. మోషే భక్తుడు కీర్తనలు తొంభై కీర్తన పన్నెండవ వచనములో ఈ రీతిగా తెలియజేస్తున్నాడు, వివేకము గల హృదయము నాకు దయచేయము. Lord, give me the heart of wisdom.
హార్ట్ ఆఫ్ విజ్డమ్, వివేకము గల హృదయం అనగా అర్థం వచ్చేదంటే, మా దినములు లెక్కించుటకు మాకు నేర్పుము, మాకు జ్ఞాన హృదయము కలుగునట్లుగా చేయుము. ఇది పరలోక సంబంధమైనటువంటి జ్ఞానం, ఈ లోక సంబంధమైన జ్ఞానం కాదు. మోషే ప్రార్థించినాడు, వివేకము గల హృదయము. వివేకము గల హృదయం అనగా మరి తొంభైవ కీర్తనలో మోషే ప్రార్థించినాడు. నాలుగు విషయాలు ప్రార్థించాడు. నిత్య నివాసం కొరకు ప్రార్థించినాడు. నిత్య దేవుణ్ణి ఆయన ఎల్లప్పుడూ జ్ఞాపకం చేసుకున్నాడు. ఆయన పరలోకానికి ఒక నిత్య మార్గం ఏర్పాటు చేశాడు. చివరిగా నిత్య రాజ్యం గురించినటువంటి విషయాలను ఆయన తెలుసుకున్నాడు. ప్రభునామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. హృదయము మోసకరమైనది, వ్యాధి కలది, దాన్ని గ్రహించగలవాడు ఎవడున్నాడని యిర్మీయా ప్రవక్త పదిహేడవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో రాసి ఉన్నాడు. భూమి మీద ఉన్నటువంటి నరులు చేసినందుకు యెహోవా హృదయములో నొచ్చుకున్నాడని ఆది కాండము ఆరవ అధ్యాయము ఆరవ వచనములో రాయబడింది. దేవుడు మానవుని సృష్టించిన తర్వాత, ఏదెను తోటలో ఆదామవ్వను ఉంచిన తర్వాత వారి యొక్క అవిధేయతను, అవిశ్వాసమును యేసు ప్రభు వారు చూచి మానవుని సృష్టించినందుకు హృదయంలో నొచ్చుకున్నాడు. కాబట్టి ఈరోజు మన విశ్వాస జీవితంలో మన హృదయమును పరిశీలించుకొనవలసిన వారమై ఉంటున్నాం. అందరి హృదయములను ఆయనే పరిశోధించును. మొదటి దినవృత్తాంతము ఇరవై ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనములో మనం చూసినట్లయితే దావీదు సొలొమోనుతో మాట్లాడుతున్నాడు. మొదటి దినవృత్తాంతములు ఇరవై ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనము, సొలొమోనా నా కుమారుడా, నీ తండ్రి యొక్క దేవుడైన యెహోవా అందరి హృదయములను పరిశోధించువాడు, ఆలోచనలన్నిటినీ సంకల్పములన్నిటినీ ఎరిగినవాడై ఉన్నాడు. ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుందాం, మన ప్రభు ఎటువంటి ప్రభు అంటే నీ హృదయ ఆంతర్యములను, నీ హృదయంలో ఉన్న ఆలోచనలు, నీ ప్రతి సంకల్పమును ఆయన ఎరిగి ఉన్నాడు. ప్రభు నామానికి స్తోత్రం చెల్లిస్తున్నాము. సామెతల గ్రంథం మూడవ అధ్యాయం ఐదవ వచనంలో జ్ఞాని అయినటువంటి సొలొమోను తెలియజేస్తున్నాడు, మీ హృదయములో యెహోవాయందు నమ్మిక ఉంచుము. ప్రభు నామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. Believe in the Lord, trust in the Lord. యెహోవా యందు నమ్మిక ఉంచుము.
యెహోవా యందు నమ్మిక ఉంచువాడు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె ఉండును. ప్రభు నామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. ప్రభు ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. ఎవరైతే ప్రభునందు స్థిరమైన విశ్వాసం ఉంచుతారో, నమ్మకం నమ్మకం ఉంచుతారో, దేవుడు వారికి పరలోక స్వాస్థ్యాన్ని కూడా అనుగ్రహిస్తాడు. కీర్తనలు నూట పంతొమ్మిది పదకొండవ వచనములో, నీ వాక్యము నా హృదయములో ఉంచుకుని ఉన్నాను. I kept thy word in my heart that I may not sin against thee. క్రీస్తు వాక్యము మన హృదయములో ఉన్నట్లయితే పాపమునకు పరిగెత్తము, పరిగెత్తవు. నీ పాదములు పాపమునకు పరిగెత్తవు, నీ చేతులు పాపము చేయజాలవు, పాపము తలంపులు నీకు రావు, పాపము మార్గముల నుండి ప్రభు తప్పిస్తాడు. కాబట్టి ఈరోజు మనం జ్ఞాపకం చేసుకునాలా, దేవుని యొక్క వాక్యమును మనం హృదయంలో ఉంచుకునవలసిన వారమై ఉంటున్నాం. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని ఒకసారి చూడాలని మనవి చేస్తున్నాను. హెబ్రీలు నాలుగు పన్నెండు, ఇది చాలా ప్రాముఖ్యమైంది. బైబిల్లో ఉన్నవారు నాతో కూడా తీసి చదవాలని మనవి చేస్తున్నాను. నా హెబ్రీ నాలుగు పన్నెండు, ఎందుకనగా దేవుని వాక్యం సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగలను విభజించమంతన మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపుల ఆలోచనలను శోధించుచున్నది. ప్రభునామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. దేవుని యొక్క వాక్యం ఎంత శక్తి గలదో జ్ఞాపకం చేసుకుందామంటే ప్రభునామానికి వందనాలు స్తోత్రం చెల్లిస్తున్నాం. జీవం గల వాక్యం, శక్తినిచ్చేటువంటి వాక్యం, నీ జీవితాన్ని నా జీవితాన్ని మార్చేసేటటువంటి వాక్యం, పరిశుద్ధమైన మార్గములో నడిపించేటువంటి వాక్యం. లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం ముప్పై రెండవ వచనములో యేసు ప్రభు వారు పునరుత్థానమైన తర్వాత ఎమ్మాయి మార్గములో వెళ్ళేటప్పుడు ఆయన శిష్యులతో మాట్లాడేటప్పుడు చక్కని మాట చెప్పాడు. లేఖనములను మనకు బోధపరుచున్నప్పుడు మన హృదయము మనలో మండుచుండలేదా? ఎప్పుడైతే దేవుని వాక్యం మన హృదయంలో ఉంటుందో పాపమునకు, దుష్ట తలంపులకు, పాపిష్టి అలవాట్లకు మార్గం ఉండదు, నువ్వు చేయజాలవు. కానీ ఎప్పుడైతే మనం లేఖనములను మనకు బోధపరుచున్నప్పుడు మన హృదయంలో మండుచుండలేదా? ఎప్పుడైతే వాక్యమైనటువంటిది మన హృదయంలో మండుచుంటుందో మనం పంటను చూస్తాం. మంట ఉన్నప్పుడు పంట ఉంటుంది. ప్రభునామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. కాబట్టి ఈ ఉదయకాలమందు మన విశ్వాస జీవిత యాత్రలో మన హృదయాలను మనం పరిశీలించుకొనాలి. మన హృదయాలను మనం పరీక్షించుకొనాలి. ఎలాంటి హృదయం మనం కలిగి ఉంటున్నామో జ్ఞాపకం చేసుకుందాం. మన హృదయములను పరిశీలించుకొని దేవుని వాక్యం మన హృదయంలో ఉంచుకొని వాక్యానుసారముగా మనం జీవించి ఆ క్రీస్తును మహిమపరచవలనని ఉదయకాలమందు ఈ వాక్యం ద్వారా ప్రభు మనను హెచ్చరిస్తున్నాడు. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. ప్రియ ప్రభువా, నీకు వందనములు స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. ఇబ్బంది కాలంలో మేము ఉంటున్నాము నాయన. ఈ కరోనా సమయంలో మేము ఉంటున్నాం ప్రభువా. మేము నీ యందు విశ్వాసం ఉంచి ప్రభువా, లేఖన భాగముల యొక్క సత్యాలను మా హృదయంలో ఉంచుకుని ప్రభువా, మేము నీ కొరకు జీవించే భాగ్యం దయచేయండి నాయన. పౌలు చెప్పిన రీతిగా నేను జీవించే జీవితం నా కొరకు కాదు కానీ నా కొరకు మరణించి తిరిగి లేచిన ప్రభు కొరకే జీవించే భాగ్యం దయచేయండి ప్రభువా. తండ్రి, మా హృదయములను పరిశీలించుకొని నువ్వు చూపించే మార్గంలో మేము వెళ్ళే భాగ్యం దయచేయమని యేసు పరిశుద్ధమైన నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు కృపయు పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం సన్నిధి సదాకాలము తోడుండుగాక. ఆమేన్.